హాయ్ అండి, ఇవాళ వచ్చేసి దొండకాయ పచ్చడిని ఇలా తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి ఏమి లేకపోయినా ఒట్టి dondakaya pachadi వేసుకొనైనా తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక పావు కప్పు దాకా దొండకాయను తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని రౌండ్గా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వేరుశెనగకాయలను వేసుకొని అలాగే ఒక ఆరు లేదా ఏడు దాకా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇవి రెండింటిని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు దోరగా ఫ్రై చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అదే కడాయిలోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలను ఇందులోకి వేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు ఒకసారి మిక్స్ అయ్యేలా కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం మెత్తబడ్డాయి. ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఇందులోకి ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక ఆరు నుంచి ఏడు దాకా వెల్లుల్లిపాయలను పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకొని కొంచెం కొత్తిమీరని తీసుకొని కడిగి వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని మరొక రెండు నిమిషాల వరకు మూత పెట్టేసి ఉంచుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత బాగా ఫ్రై అయిపోయాయి. దొండకాయలు సరిగ్గా ఫ్రై అవ్వకపోతే మరొక రెండు నిమిషాల వరకు మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. పసుపు వచ్చేసి ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉన్నట్లయితే వేసుకోండి. ఈ పసుపు కూడా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, పచ్చిమిర్చిని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే దొండకాయ ముక్కలు, టమాటాలన్నిటినీ వేసేసుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. అలాగే మీకు ఇష్టం ఉన్నట్లయితే ఒక చిన్న ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి కోర్స్గా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి తాలింపు వేసుకుందాం. ఈ దొండకాయ పచ్చడిని ఒక బౌల్లోకి వేసుకొని ఇందులోకి తాలింపు వేసుకోవాలి. అంతేనండి, వేడి వేడి అన్నంలోకి dondakaya pachadi వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ దొండకాయ పచ్చడిని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.